Kukatpally Sahasra murder కేసులో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణ చేసిన పోలీసులకు విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. లైఫ్లో క్రిమినల్ అవ్వాలనేది మైనర్ లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. క్రైమ్ వెబ్ సిరీస్ చూసి అలానే ఆలోచించినట్లు తెలుస్తోంది. క్రిమినల్ కావాలని నిర్ణయించుకున్నాడు. అంతేకాదు, నిత్యం ఫోన్లో ఉండేవాడు. బాలుడి ఫోన్లో యూట్యూబ్లో సిఐడి సిరీస్ ఎపిసోడ్లు ఉన్నాయని గుర్తించారు. నేరం ఎలా చేయాలి, ఎలా తప్పించుకోవాలని తరచూ ఆలోచించినట్టు తెలుస్తోంది. మరోవైపు రాసుకున్న లెటర్కు సహస్ర హత్యకు సంబంధమే లేదని తెలుస్తోంది. ఏదో ఒక ఇంట్లో చోరీ చేసి ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయాలని 2 నెలల క్రితమే లెటర్ రాసుకున్నాడు బాలుడు. ఇటు నిందితుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్స్ ని జోడించనున్నారు పోలీసులు. బ్యాట్ కోసమే వెళ్లాలని మొదట చెప్పినా ఆ తర్వాత ఆ మాట మార్చాడు. కూకట్పల్లి సహస్ర మర్డర్ కేసులో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణ చేసిన పోలీసులకు విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. లైఫ్ లో క్రిమినల్ అవ్వాలి అనేది ఆ మైనర్ బాలుడు లక్ష్యంగా పెట్టుకున్నట్లు సమాచారం. క్రైమ్ వెబ్ సిరీస్ చూసి అలానే ఆలోచించినట్టు తెలుస్తోంది. క్రిమినల్ కావాలని నిర్ణయించుకున్నాడు. అంతేకాదు, నిత్యం ఫోన్లోనే ఉండేవాడట. బాలుడి ఫోన్లో యూట్యూబ్లో సిఐడి సిరీస్ ఎపిసోడ్లు ఉన్నాయని పోలీసులు గుర్తించారు. నేరం ఎలా చేయాలి, ఎలా తప్పించుకోవాలని తరచూ ఆలోచించినట్టు తెలుస్తోంది. మరోవైపు రాసుకున్న లెటర్కు సహస్ర హత్యకు సంబంధమే లేదని తెలుస్తోంది. ఏదో ఒక ఇంట్లో చోరీ చేసి ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయాలని 2 నెలల క్రితమే లెటర్ రాసుకున్నాడు. ఇటు నిందితుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్స్ ని జోడించనున్నారు పోలీసులు.